షాపులోఉన్న సిసి ఫుటేజ్ ద్వారా సత్యానికి నగల గురించి నిజం తెలిసేలా చేసి ప్రభావతి మనోజ్కి షాక్ ఇచ్చిన సుశీలమ్మ అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక సుశీలమ్మ అయితే రావడంతో మనోజ్ ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటారు, నాయనమ్మ వెళ్ళే వరకు ఈ విషయం బయటపడకుండా ఉండాలి, ఒకవేళ ఇప్పుడు కనుక బయటపడితే ఇక మన సంగతి అంతే అంటూ ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు మీనా బాలు అయితే అనుకుంటూ ఉంటారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో రెండు రోజుల వరకు ఈ విషయం గురించి ఎత్తొద్దండి, నాకు మాట ఇచ్చారు కదా మర్చిపోకండి అంటూ మీనా అనేసరికి, చూడు మీనా, నీకు మాట ఇచ్చాను కాబట్టే ఇప్పుడు నా మాట నిలబెట్టుకుంటున్నాను, లేకపోతే ఈరోజు ఆ మనోజ్ గాన్ని నా చేతిలోంచి ఎవ్వరూ కాపాడలేరు, అంతలా వాడికి బుద్ధి చెప్పేవాడిని అంటూ బాలు అయితే అనంగానే, మీకు ఆ తొందరపాటే వద్దంటున్నాను, అసలు నిజ నిజాలేంటో తెలుసుకునే వరకు మనం ఎవరిని ఏమీ అడగొద్దు అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలైతే సుశీలమ్మ అయితే వింటుంది. నగలేంటి, మనోజ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఏదో సమస్యలో ఉన్నారు, నాకు ఆ సమస్య చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, నా దగ్గర నిజాన్ని దాచిపెట్టారు, నేనే నిజాలేంటో తెలుసుకోవాలి, మీనా బాలు ఏ సమస్యలో ఉన్నారో అది తెలుసుకుని వెంటనే అది పరిష్కరించాలి అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇంతలో ఇక ప్రభావతినైతే పిలుస్తుంది. ఏంటి ప్రభా, వచ్చి ఇంతసేపు అయింది, కనీసం కాఫీ ఇవ్వాలని కూడా తెలియడం లేదా అంటూ అనంగానే, అయ్యో అత్తయ్య ఇప్పుడే తీసుకొస్తాను అంటూ ఇక ప్రభావతి అయితే కంగారుగా వెళ్ళి కాఫీ అయితే తీసుకొచ్చి ఇస్తుంది. ఇంతలో సత్యమైతే, అమ్మ నీది డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఎంతో గ్రాండ్గా చెయ్యాలని మీనా బాలు ఇద్దరూ కూడా అనుకుంటున్నారమ్మా అంటూ అనంగానే, ఏంటండి వాళ్ళిద్దరే అనుకుంటున్నారా, మిగతా వాళ్ళెవరూ కూడా ఏమీ చెయ్యనట్టే మాట్లాడుతున్నారు. అసలు ఇందాక నుంచి రోహిణి శృతి వీళ్ళందరూ కూడా బెలూన్స్ ఊది ఈ డెకరేషన్ అంతా చేశారు కదా, అదంతా మర్చిపోయి మీనా బాలు మాత్రమే పుట్టినరోజు అనుకుంటున్నారని ఎందుకు చెప్తున్నారు అంటూ అనంగానే, ఏంటి ప్రభా, సత్యం ఏదో ఒక్క మాట అన్నాడో లేదో నీ గొంతు లెగిస్తుంది, అసలు ఏమనుకుంటున్నావు? నా ఎదురుగానే నా కొడుకుని నోటుకొచ్చినట్టు ఎదిరిస్తున్నావు అంటూ అనంగానే, అయ్యో అత్తయ్య, నేనేం ఎదిరించాను, మామూలుగానే మాట్లాడానంతే అంటూ ఇక ప్రభావతి అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక సుశీలమ్మ అయితే సత్యాన్ని అడుగుతుంది, సత్యం, బాలు మీనా ఏదైనా సమస్యలో ఉన్నారా, నీకు అదేంటో తెలుసా అంటూ అడగంగానే, వాళ్ళు సమస్యలో ఉండడం ఏంటమ్మా, వాళ్ళు బానే ఉన్నారే, ఉదయం కూడా ఇద్దరూ కలిసే బయటికి వెళ్ళారు అంటూ సత్యమైతే అనంగానే, లేదురా, వాళ్ళు ఇందాక టెన్షన్గా మాట్లాడుకునేటప్పుడు నేను విన్నాను, ఈ విషయం రెండు రోజుల వరకు బయట పెట్టడానికి వీల్లేదని మీనా చెప్తూ ఉంటే అప్పుడు నేను విన్నాను అంటూ అనంగానే, అవునా, నాకు తెలియదమ్మా, ఇంతకు ముందు వాళ్ళిద్దరినీ చూశాను, ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా కనిపించారు, కానీ నేను ఏంటని వివరంగా అడగలేదు, ఎందుకో టెన్షన్గా ఉన్నారేమో అనుకున్నాను తప్ప ఏ విషయం కూడా నేను అంతగా పట్టించుకోలేదమ్మా అంటూ సత్యమైతే చెప్తాడు. సరేలేరా, అంతా నేను చూసుకుంటాను, నేను వచ్చాను కదా, నా మనవడికి ఎలాంటి సమస్య రానివ్వన్లే అంటూ సుశీలమ్మ అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే ప్రభావతిని పక్కకి పిలుస్తాడు. ఏంట్రా ఇప్పుడెందుకు రమ్మన్నావు, ఏం జరిగింది, అసలే ఏ క్షణాన ఏం జరుగుతుందో అని దినదిన గండంగా నేను భయపడుతూ ఉంటే నువ్వేంటి అసలు ఇలా పక్కకి పిలిచి సీక్రెట్గా మాట్లాడాలంటున్నావు, అసలు మళ్ళీ ఏం ముంచుకొచ్చావేంటి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. నేనేం ముంచుకొస్తానమ్మా, ఒక్కసారి నేను చెప్పేది విను. వాళ్ళు ఆ నగలు తాకట్టు పెట్టడానికి వెళ్ళారని తెలిసిందమ్మా. ఆ నగలు ఒకవేళ అక్కడ గిల్టువని చెప్పుంటారు కదా, మరి మీనా బాలు ఇద్దరు కూడా ఏమీ మాట్లాడలేదేంటి, ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోయారేంటి? నాకు అదే భయంగా ఉంది. బాలుగడికి ఏ నిజం తెలిసినా వెంటనే దాన్ని బయట పెట్టకుండా ఉండడు కదా, మరి ఎందుకు ఇప్పుడు మౌనంగా ఉండిపోయాడో అర్థం కావడం లేదు అంటూ ఇక చెప్తూ ఉండంగా, అవునా, ఆ నగలు వాళ్ళు తాకట్టు పెట్టడానికి వెళ్ళారా? వామ్మో, అవి గిల్టు నగలని మనం మార్చేస్తామని ఆ విషయం గనక తెలిస్తే ఇక పరిస్థితి ఏంటి? ఇంకా ఇంట్లో వాళ్ళు మనల్ని బ్రతకనివ్వరుగా, ముఖ్యంగా మీ నాన్న నన్ను చంపేస్తాడు, ఇక నన్ను మాత్రం బ్రతకనివ్వడు. ఈ విషయం తెలియకుండా ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే అప్పుడే మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు, అమ్మా ఆ విషయం రెండు రోజుల వరకు వాళ్ళు మాట్లాడనని ఇందాక ఇద్దరూ అనుకుంటుంటే విన్నాను. అంటే ఇప్పుడు బామ్మ పుట్టినరోజు కదా, ఈ విషయం గురించి అడిగి బాధ పెట్టకూడదని వాళ్ళు అనుకుంటున్నారు. రెండు రోజుల తర్వాత అడిగితే మనం ఎందుకు ఒప్పుకుంటాం, నాకు తెలియదని చెప్పి నీకు ఎలాంటి నింద పడదు అంటూ మనోజ్ అనంగానే, ఇంకేం చేస్తాన్రా, నీ గురించి అబద్ధాలు కూడా చెప్పవలసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితి వస్తే ఇక అలాగే చెప్పాలి. ఏ మీనా మీదో బాలు మీదో ఈ నింద నెట్టేయడమే అంటూ ఇక ప్రభావతి అయితే అంటూ ఉండంగా ఇంతలో ఈ మాటలైతే సుశీలమ్మ అయితే వినేస్తుంది. అంటే ఇక్కడ జరుగుతున్నది ఇదన్నమాట, నేను బాధపడతానని బాలు మీనా కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేదు. ఈ విషయం వెంటనే సత్యానికి తెలిసేలా చెయ్యాలి అంటూ సుశీలమ్మ అయితే ఇక నిర్ణయించుకుంటుంది. ఇక తనకు తెలిసిన షాప్కి అయితే వెళ్తుంది. అసలు మనోజ్ నగలు ఎక్కడ తాకట్టు పెట్టాడో తెలుసుకోవాలని. ఇంతలో సుశీలమ్మ వెళ్ళిన షాప్లోనే మనోజ్ నగలైతే తాకట్టు పెడతాడు. ఇక సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, సేఠ్జీ నేను మీకు తెలుసు కదా, నన్ను గుర్తుపట్టారంటూ అనంగానే, అమ్మా మీరా, మిమ్మల్ని ఎందుకు గుర్తుపట్టను, గుర్తుపట్టానమ్మా, మీరు ఇలా వచ్చారేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, మా మనవడు ఇక్కడికి రెండు రోజుల క్రితం నగలు తీసుకొచ్చాడని తెలిసింది. ఆ నగలు మీకే ఇచ్చాడని తెలిసింది. అది నిజమో కాదో తెలుసుకోవాలని వచ్చాము అంటూ అనంగానే, రెండు రోజుల క్రితమా, నేను చూస్తానుండండి అమ్మా అంటూ సెడ్జీ అయితే సీసీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తూ ఉంటాడు. చూడండి అమ్మా, ఇందులో మీ మనవడెవరో అంటూ అనంగానే అప్పుడే మనోజ్ అయితే నగలివ్వడం, ఇక అవి తన అవసరానికి అమ్మేయడం, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో అయితే సత్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసావు కదరా ఎంత మోసం జరిగిందో, మనోజ్ తీసుకొచ్చినవి మీనా నగలు. మీనా వాళ్ళు అడిగేసరికి ప్రభావతి మనోజ్ గిల్ట్ నగలు మీనా చేతిలో పెట్టి అవే బంగారు పవని నమ్మించారు. పాపం అది తెలియని వాళ్ళు వేరే షాప్కు వెళ్ళి అక్కడ మాటలు పడ్డారు. ఈ విషయం బయటపడితే నేను ఎక్కడ బాధపడతానో అని వాళ్ళు మౌనంగా సహిస్తున్నారా. ఇప్పటికైనా ఇంట్లో ఏం జరుగుతుందో నిజం తెలుసుకో అంటూ ఇక ప్రభావతి అయితే సత్యానికి నిజం తెలిసేలా చేస్తుంది. సేఠ్జీ, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, అడగంగానే సీసీ ఫుటేజ్ చూపించి నిజాన్ని బయట పెట్టావు అంటూ ఇక సుశీలమ్మ అయితే సేఠ్జీకి నమస్కారం చేసి ఇక బయటికైతే వస్తుంది. అప్పుడు ఇక సత్యం సుశీలమ్మ ఇద్దరూ కూడా కోపంగా అయితే ఇంటికి వస్తారు. ఇక అలా కోపంగా ఉన్న వాళ్ళని చూసి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది.
అత్తయ్య కాఫీ ఇమ్మంటారా అంటూ భయపడుతూ అడుగుతూ ఉండంగా, కాఫీ కాదే, అసలు నువ్వు ఇంట్లో ఉండడానికే వీల్లేదు. నువ్వు బాలు మీనాని ఇంతగా మోసం చేస్తావా? నువ్వు చేసిన మోసం సత్యానికి సాక్ష్యాలతో సహా తెలిసేలా చేశాను. నగల గురించి అడిగితే ఆ గిల్టు నగలు బాలుగాడే తీసుకువచ్చాడని బంగారపై అమ్మేసుకుని నటిస్తున్నారు మొగుడు పెళ్ళమని నింద వేద్దామని చూసావు కదా. ముందే విషయాన్ని బయట పెడితే నువ్వు ఇలాంటి నాటకాలేవో వేస్తావనే అసలు నిజం సత్యానికి తెలిసేలా చేసి ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు సత్యానికి ఏ సమాధానం చెప్తావో చెప్పుకో. బాలు మీనా విషయంలో అన్యాయం జరిగితే నేనెలా సహిస్తూ ఊరుకుంటాను అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతికి మనోజ్కి అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.